గారికి, స్పెషల్ ఆఫీసర్ గారు, ఆర్డీఓ గారికి, మిగతా డాక్టర్స్ అందరికీ ఈరోజు హాస్పిటల్ కమిటీ మీటింగ్ కోసం రావడం జరిగింది. కొన్ని సిమెంట్ రోడ్లు, వాటర్ ప్లాంట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు పీలేరు కూడా మున్సిపాలిటీ కూడా దగ్గరలో అవుతుందని ఆశిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. మనకు ఆర్టీఓ ఆఫీస్ కూడా ఇక్కడ రావడం జరిగింది. పోలీసు కూడా దగ్గరలో అయిపోతుంది అనుకుంటా. ఎందుకంటే రాష్ట్రం అంతా ఐదు సబ్ డివిజన్లు ఇచ్చినారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి సబ్ డివిజన్ ఒక ఆర్టీఓ, డిఎస్పీ గారు వస్తారు కాబట్టి అది కూడా అయిపోతుంది. కలెక్టర్ కూడా మన మదనపల్లి, ఇంకా మన జిల్లా చిరకాల కోరిక మనకు మదనపల్లి జిల్లా కావాలని, లేదా తిరుపతిలోనో చిత్తూరులోనో కలపమని ఆ రోజు కూడా మనము చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. తర్వాత ఇప్పుడు మనకు మదనపల్లి జిల్లా ఇవ్వడం జరిగింది. మనకు దగ్గరగా ఉంటుంది, హైవే కూడా అయిపోయింది కాబట్టి పీలేరుకి ఇప్పటికి 20 మండలాలు సబ్ డివిజన్ ఇచ్చినారు. ఫ్యూచర్లో ఇంకా రెండు మండలాలు కూడా వస్తాయి మనకు. దగ్గర దగ్గర 10 మండలాలు సబ్ డివిజన్ అవుతుంది మనది. ఫ్యూచర్లో రొంపిచెర్ల, పులిచెర్ల కూడా మనకే వస్తుంది దగ్గర కాబట్టి. అదేదో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మొన్న ఎవరు దాన్ని చూసుకుని దానివల్ల అయింది. సో మళ్ళీ ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారికి మనము చెప్పి చేపించుకోవచ్చు ఫ్యూచర్లో. కాబట్టి ఈరోజు పీలేరు బాగా అభివృద్ధి జరుగుతూ ఉంది ఊరంతా కూడా. రేపు మనం పోటీ పడేదానికి మదనపల్లితో, తిరుపతితో, చిత్తూరుతో పోటీ పడేదానికి మనకు సబ్ డివిజన్ వచ్చిన దానివల్ల రేపు ఫ్యూచర్ అంతా కూడా పీలేరు పెద్దగా, పెద్ద ఊరుగా కాబోతా ఉంది పీలేరు. కాబట్టి ఈరోజు ఏపీఐఐసి లేఅవుట్లో ఇండస్ట్రీలు కొన్ని వస్తాయి. ఇవన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకుంటే పీలేరు ఎంతైనా అభివృద్ధి జరుగుతుంది. ఆ రోజు అన్న సీఎం ఉండేటప్పుడు 14 అప్పుడు ఎంత వీలైతే అంత చేయటం జరిగింది సిమెంట్ రోడ్లు అంతా కూడా. ఈ 10-11 ఏళ్ళలో చాలా పెద్దగా ఊరు పెద్దదైంది కాబట్టి మనం పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రేపు మున్సిపాలిటీ అయితే కూడా రేపు ఢిల్లీ నుంచి ఏమన్నా ఫండ్స్ తెచ్చుకొని మనము ఒక సూటిగా 50 కోట్లు, 100 కోట్లు తెచ్చుకుంటే ఈ డ్రైనేజ్ ఇవన్నీ కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేస్తున్నాం. మున్సిపాలిటీ కూడా దగ్గరలో అవుతుందని ఆశిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉండే డాక్టర్స్ కూడా